Hi hello friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలకు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి సార్జెంట్ ప్రణాళిక నైన్టీన్ ఫార్టీ ఫోర్ గురించి వీడియోలో డిస్కస్ చేసుకుందాము. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్లో టెట్ అండ్ డిఎస్సికి క్లాసెస్ అయితే చేస్తున్నాను, అలాగే గురుకులానికి కూడా క్లాసెస్ చేస్తున్నాను. సో ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు టెట్కి, డిఎస్కి, డిఎస్సికి, గురుకులానికి, అలాగే సీటెట్ క్లాసెస్ కూడా చేస్తున్నానండి. సో మీ అందరికీ అవన్నీ చాలా యూస్ఫుల్ అవుతాయి. ఒకసారి మీరు నా వీడియోస్ చూసినట్లయితే ఖచ్చితంగా మీకంటూ ఒక అవగాహన వస్తుంది. సో ఒకసారి చూడండి, ఆ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఛానల్ అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే మీ అందరికీ కూడా అన్ని క్లాసెస్ అండి, ఒకటి కాదు అన్ని క్లాసెస్ ఫ్రీగా అందిస్తున్నాను. ఎటువంటి యాప్స్ యూజ్ చేయకుండా, ఇప్పుడు యూజ్ చేయను అండ్ ఎప్పటికీ యూజ్ చేయను. సో మీ అందరికీ అన్ని ఫ్రీగా అందిస్తాను. సో ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. అండ్ నాకు చాలామంది అడుగుతున్నారు, మేడం గారు ఇది టెట్కి ఉంటుందా అంటే, ఈ పిఐఈ అంటే ఏదైతే ఉందో మనకి విద్యా దృక్పథాలు లేదా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనే క్లాసెస్ అనేవి డిఎస్సికి ఉంటుంది, లేదా టెట్ కమ్ టీఆర్టీ అంటే టెట్ టీఆర్టీ అంటే డిఎస్సి కలిపి ఏదైతే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారో దాంట్లో మీకు ఉంటుంది. లేదు అంటే టెట్కి మాత్రం ఇది ఓన్లీ టెట్కి విద్యా దృక్పథాలు క్లాస్ అనేది ఉండదండి. టెట్ కమ్ టీఆర్టీకి కానీ లేదా డిఎస్సికి కానీ మనకి విద్యా దృక్పథాలు ఉంటుంది. లేదా టీఆర్టీ, టీఆర్టీకైనా టీఆర్టీ అన్నా డిఎస్సి అన్నా ఒకటేనండి. టీఆర్టీ అనేది మనకి ఎస్సీఈఆర్టీ బోర్డు కానీ చేస్తే, దాన్ని కండక్ట్ చేస్తే దాన్ని టీఆర్టీ అంటారు. డిఎస్సి అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఏదైతే మీకు రిలీజ్ చేస్తుందో నోటిఫికేషన్, దాన్ని డిఎస్సి అంటారు. టీఆర్టీ డిఎస్సి సేమ్ అండి, బట్ టెట్ కమ్ టీఆర్టీ వేరు, డిఎస్సి వేరు. డిఎస్సి వచ్చేసరికి ఓన్లీ డిఎస్సి, టెట్ అయితే ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు డిఎస్సి రాసుకోవచ్చు. బట్ టెట్ కమ్ టీఆర్టీకి వచ్చేసరికి ఎవరైతే టెట్ క్వాలిఫై కాలేదో వాళ్ళు కూడా ఈ టెట్ కమ్ టీఆర్టీ రాసుకోవచ్చు అండి. ఇన్ కేస్ ఇందులో మీకు మంచి స్కోర్ అనేది వచ్చినట్లయితే మీకు దాంట్లో వెయిటేజ్ కూడా మీకు ఆ డిఎస్సిలో యాడ్ చేస్తారు. సో దాని గురించి మీకు డీటెయిల్గా వీడియో కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను డెఫినెట్లీ అయితే చేస్తాను. సో లేట్ చేయకుండా మనమైతే క్లాసెస్ని క్లాస్ని ఈరోజు చూసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే సార్జెంట్ ప్రణాళిక అండి. దీన్నే మనము ఏమంటాము, యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక అని కూడా అంటాము. పంతొమ్మిది వందల నలభై నాలుగు నైన్టీన్ ఫార్టీ ఫోర్ సార్జెంట్ ప్రణాళిక అనేది. సో మనకి పంతొమ్మిది వందల ఈ నలభై నాలుగో సంవత్సరంలో రెండవ ప్రపంచ యుద్ధం యొక్క దుష్ఫలితాలను ముందుగానే ఊహించిందండి బ్రిటిష్ ప్రభుత్వం. బ్రిటిష్ ప్రభుత్వం ఏదైతే ఉందో పంతొమ్మిది వందల నలభై నాలుగులో మనకి రెండవ ప్రపంచ యుద్ధం యొక్క దుష్ఫలితాలను ముందుగానే ఊహించి బ్రిటిష్ ప్రభుత్వం అనేది భారతదేశంలో విద్య యొక్క అభివృద్ధి కోసం చాలా సలహాలు సూచించమని సిబి సిఏబిఏను సిఏబిఈను కోరిందండి. సిఏబిఎన్ బిఈను కోరింది. సో పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో రెండో ప్రపంచ యుద్ధానంతరం మనకి చాలా దుష్ఫలితాలు వస్తాయని ముందుగానే ఊహించినటువంటి బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశంలో విద్యాభివృద్ధి ఎలాగైనా సరే ఎక్కువగా పెంచాలి కాబట్టి అని దానికోసం ఏం చేసింది, చాలా సలహాలు సూచించమని సిఏబిఈని కోరింది. ఓకేనా? స్వాతంత్రం పూర్వం సిఏబిఈ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి మొట్టమొదటి కమిటీయే Sir John Sargent committee. C A B E ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సిఏబిఈ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి మొట్టమొదటి కమిటీయే మన ఈ సార్జెంట్ ప్రణాళిక లేదా సర్ జాన్ సార్జెంట్ కమిటీ అని కూడా అంటాము. సో అందుకే దీన్ని మనము యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక అని కూడా అంటాము. నేను ఫస్ట్ క్లాస్లో చెప్పానండి, సెకండ్ క్లాస్లో నేను మీకు చెప్పాను ఏమని, మనకి స్వాతంత్రానికి పూర్వం కొన్ని కమిటీలు, స్వాతంత్రం తర్వాత మనకి కొన్ని కమిటీలు కూడా ఉంటాయండి. సో మనము ఒక్కొక్కటి కూడా క్లాస్ వైజ్గా నేర్చుకుంటున్నాం. సో మనకి దీన్ని సార్జెంట్ ప్రణాళికని మనము యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక అని కూడా అంటాం. నైన్టీన్ ఫార్టీ ఫోర్లో అయితే ఇది జరగడం చేయడం జరిగిందండి. సో ఎవరు చేశారు అంటే సిఏబిఈ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి మొట్టమొదటి కమిటీయే సర్ జాన్ సార్జెంట్ కమిటీ. ఈ భారతదేశంలో విద్యాభివృద్ధి కోసం బ్రిటిష్ ప్రభుత్వం సిఏబిఈకి కొన్ని చాలా సలహాలు ఇచ్చి చేయమని కోరింది. ఓకేనా? ఇక్కడికి ఇది మీకు క్లియర్ అయింది. సో నెక్స్ట్ మనం చూసుకుంటే ఈ ప్రణాళికను భారతదేశ విద్యా వ్యవస్థకు సంబంధించిన మొదటి ప్రణాళికగా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క సార్జెంట్ ప్రణాళిక లేదా యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళికనే మనము దేనికి చూసుకోవచ్చండి, ఈ భారతదేశ విద్యా వ్యవస్థ యొక్క సంబంధించినటువంటి మొట్టమొదటి ప్రణాళికగా మనము సార్జెంట్ ప్రణాళికను చూసుకోవచ్చండి. సో నెక్స్ట్ పాయింట్ మనం ఏం చూసుకుందాం, ఈ కమిటీకి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే రాబోయే నలభై సంవత్సరాలలో ఇంగ్లాండ్ స్థాయి విద్యా ప్రమాణాలను భారతదేశం అందుకోవడమే ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. రాబోయే నలభై సంవత్సరాలలో పంతొమ్మిది వందల నలభై నాలుగులో స్టార్ట్ అయింది కదండి. సో అక్కడి నుంచి నలభై సంవత్సరాల్లో ఇంగ్లాండ్ స్థాయి విద్యా ప్రమాణాలను భారతదేశం అందుకోవడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశంగా పెట్టుకున్నారు. సో మనకి క్వశ్చన్ ఫార్మింగ్ ఏ ఏ విధంగా వస్తుందండి, ఇంగ్లాండ్ స్థాయి విద్యా ప్రమాణాలను భారతదేశం అందుకోవడం ఏ కమిటీ సూచించింది? సో సార్జెంట్ ప్రణాళిక. ఏ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ విధంగా పెట్టుకుంది అంటే సార్జెంట్ ప్రణాళిక. అలాగే మనకి నాలుగు ఆప్షన్స్ ఇస్తాడండి, వుడ్స్ డిస్పాచ్ ఇస్తాడు, సార్జెంట్ ప్రణాళిక ఇస్తాడు, అలాగే హంటర్ ఇస్తాడు, హట్టాగ్ ఇస్తాడు. సో మీరు సార్జెంట్ ప్రణాళిక అనే ఆప్షన్ని ఎంచుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఏ విధంగా క్వశ్చన్స్ అడగవచ్చు, మనకి పంతొమ్మిది వందల నలభై నాలుగులో యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక అని దేనిని అంటాము? సార్జెంట్ ప్రణాళికని అంటాము. సో బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశంలో విద్యాభివృద్ధి కోసం పలు సలహాలు సూచించమని సిఏబిఎన్ కోరినటువంటి కమిటీ ఏది?
Sargent committee. So ఈ విధంగా మనకి రకరకాలుగా బిట్స్ అనేవి ఇచ్చే అవకాశం ఉంది. సో ప్రతి వీడియోలో నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నానండి, ఇది డిఎస్సి వచ్చేసరికి మీకు టెట్ అనే ఎగ్జామ్ కాదు, టెట్ జస్ట్ ఎలి ఎలిజిబిలిటీ మాత్రమే. బట్ డిఎస్సి అలా కాదు, మీరు ఎంతో కష్టపడి చదివితే కానీ మీకు జాబ్ అనేది రాదు. సో మీరు చాలా జాగ్రత్తగా ఎవ్రీ పాయింట్ కూడా మీకు చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు చాలా జాగ్రత్తగా అయితే చదువుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మనం చూసుకుంటే ఈ కమిటీ ఇచ్చినటువంటి సూచనలు అండి. సో మనకి సార్జెంట్ ప్రణాళిక లేదా యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక, ఇన్నిసార్లు నేను రెండు పేర్లు ఎందుకు చెప్తున్నానంటే మీకు అలా మైండ్లో గుర్తుండిపోవడం కోసం. సో ఈ సార్జెంట్ ప్రణాళిక లేదా యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక నైన్టీన్ ఫార్టీ ఫోర్ అనేది సూచించినటువంటి సలహాలు ఏంటేంటో, సూచనలు ఏంటేంటో ఒకసారి చూసుకుందాం. సో ఫస్ట్ మనం చూసుకుంటే మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలకు ఉచితంగా ప్రీ ప్రైమరీ విద్య. ప్రీ ప్రైమరీ అంటే ఏంటండి? పూర్వ ప్రాథమిక విద్యనే ప్రీ ప్రైమరీ విద్య అంటాం. సో ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లలకు నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను అందచేయాలి. అలాగే ఎంపిక చేసిన పదకొండు నుంచి పదిహేడు సంవత్సరాల బాల బాలికలకు ఆరు సంవత్సరాల పాటు ఉన్నత పాఠశాల విద్యను కూడా అందించడం అనేది దీని యొక్క ముఖ్యమైనటువంటి సూచన. ఏంటంటే అండి, మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలకు ఉచితంగా ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అండి అందించాలి, అంటే పూర్వ ప్రాథమిక విద్యను అందించాలి. అలాగే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లలకు నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను కూడా అందించాలి. అలాగే ఎంపిక చేసినటువంటి పదకొండు నుంచి పదిహేడు సంవత్సరాల బాల బాలికలకు ఆరు సంవత్సరాల పాటు ఉన్నత పాఠశాల విద్యను కూడా అందించాలి. సో నేను ఇక్కడ మీకు కొన్ని పాయింట్స్ రాయలేదనుకోండి, మీరు మీరు రాసుకోండి. నేను చెప్పేటప్పుడు మీకు మీరుగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. మీరు ఈ వీడియోస్ని ఏం చేస్తారంటే ఫస్ట్ టైం వినేయండి, లైవ్లో వినేయండి క్లాస్, మీకు మైండ్కి ఎక్కిపోద్ది. సెకండ్ టైం మళ్ళీ వీడియో ఓపెన్ చేసుకొని మీరు నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఆ విధంగా అయితే మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. అండ్ అలాగే మీరు లెసన్ నేర్చుకున్నట్టు కూడా ఉంటుంది. సో పిఐఈ క్లాసెస్ మొత్తం ఈ విద్యా దృక్పథాలకు సంబంధించి క్లాసెస్ మొత్తం నేను మీకు కంప్లీట్ చేస్తానండి. సో అందుకే మాత్రం మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఒక చిన్న లైక్ చేయండి. సో నెక్స్ట్ సూచన ఏమిచ్చింది, హయ్యర్ సెకండరీ ఏదైతే మనకి పదకొండు పన్నెండు తరగతులు ఉంటాయో హయ్యర్ సెకండరీ అంటారు. విద్య తర్వాత మూడు సంవత్సరాల కాలం డిగ్రీ విద్యను కూడా అందించాలండి. హయ్యర్ సెకండరీ విద్య అంటే పదకొండు పన్నెండు అంటే ఇంటర్మీడియట్ అండి. అలాగే ఇంటర్మీడియట్ విద్య తర్వాత మూడు సంవత్సరాల డిగ్రీ విద్యను కూడా మనకి ఫ్రీగా అందించాలని మనకి ఈ యొక్క సార్జెంట్ ప్రణాళిక లేదా యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక సూచించడం అయితే జరిగింది. సో నెక్స్ట్ ఏం చెప్పింది ఇంకా, విద్యా ప్రణాళికలో నూతనంగా సాంకేతికత వాణిజ్య కోర్సులు కూడా ఏర్పాటు చేసి విద్య పూర్తయిన తర్వాత సాంకేతిక వృత్తిపరమైన ఉపాధి కోసం శిక్షణా సంస్థలను కూడా మనకి ఏర్పాటు చేయమని చెప్పినటువంటి కమిటీ సార్జెంట్ ప్రణాళిక లేదా యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక. ఓకేనా? ఏం చెప్పిందండి? విద్యా ప్రణాళికలో నూతనంగా సాంకేతిక వాణిజ్య కోర్సులను ఏర్పాటు చేసి విద్య పూర్తయిన తర్వాత సాంకేతిక వృత్తిపరమైన ఉపాధి కోసం శిక్షణా సంస్థలను కూడా ఏర్పాటు చేయడం అనేది మనకి ఈ సార్జెంట్ ప్రణాళిక లేదా యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక యొక్క సూచనగా మనము చెప్పుకోవచ్చు అండి. సో నెక్స్ట్ మనకి ఇంకా ఏం చెప్పింది? పాఠశాలల్లో ఏదైతే తరగతుల్లో పాఠశాలలో బోధన మాత్రమే కాకుండా సాంఘిక వినోద కార్యక్రమాలపై కూడా దృష్టిని సారించాలి. ఎందుకు ఇవి సాధి దీని మీద ఎందుకు దృష్టి సారించాలి అంటే విద్యార్థుడు విద్యార్థికి ఓన్లీ విద్యను మాత్రమే అందిస్తే వాడు కాన్సన్ట్రేషన్ అనేది దెబ్బతింటుంది, వాడు సరిగా చదువుకోలేదు. సో కాబట్టి వినోద కార్యక్రమాలను కూడా ప్రవేశపెట్టాడు అనుకోండి, వాడు పీస్ఫుల్గా ఆనందంగా ఆహ్లాదంగా విద్యను అయితే అభ్యసించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ దీని మీద పాయింట్ మనం ఒకసారి చూసుకుంటే వాణిజ్య కోర్సులు కూడా విద్య పూర్తయ్యాక సాంకేతిక వృత్తిపరమైన కోర్సులను కూడా ఎందుకు పెట్టాలి అని చెప్పింది అంటే ఒక్క జాబ్ మాత్రమే కాదు, ఒక విద్యార్థికి తనకి కావలసినటువంటి ఫ్యూచర్లో బ్రతకడానికి కావలసినటువంటి అన్ని రకాల వృత్తి విద్యలను కూడా మనము విద్యార్థికి అందించాలి అనే లక్ష్యంతో మనకి ఈ సార్జెంట్ ప్రణాళిక లేదా యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక అనేది సూచనలు చేయడం అనేది జరిగిందండి. నెక్స్ట్ మనం ఏం చెప్పుకోవచ్చు? నిరక్షరాస్యత నిర్మూలన కోసం. నిరక్షరాస్యులు అంటే చదువు రాని వాళ్ళు. నిరక్షరాస్యత నిర్మూలన కోసం గ్రంథాలయాల ఏర్పాటు మరియు వయోజన విద్యా కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయమని సూచించిన కమిటీ సార్జెంట్ ప్రణాళిక లేదా యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక అండి. ఏం చెప్పింది? నిరక్షరాస్యత నిర్మూలన చేయాలి. అలాగే ఇంకా ఏం చెప్పింది మనకి? గ్రంథాలయాలను ఏర్పాటు చేయాలి. అలాగే వయోజన విద్యా కార్యక్రమాలను కూడా మనకి గ్రామాల్లో అమలు చేయాలి అని చెప్పినటువంటి ప్రణాళిక సార్జెంట్ ప్రణాళిక లేదా యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక సూచించిందండి. ఇంకా ఏం చెప్పింది? ఉపాధ్యాయులకు ఇంకా ఏం చెప్పిందండి? ఉపాధ్యాయులకు నిరంతర శిక్షణ కార్యక్రమాలు ఇస్తూ వారికి సలహాలు ఇచ్చుటకు సలహా సంస్థలను కూడా ఏర్పాటు చేయాలని చెప్పిందండి. ఉపాధ్యాయులకు నిరంతర శిక్షణ కార్యక్రమాలు ఎందుకు ఇవ్వాలి? ఎందుకంటే ఒక ఒక పిల్లవాడికి ఒక ఉపాధ్యాయుడు తాను క్లాస్ చెప్పాలి అంటే ముందుగా తనకు తాను నేర్చుకొని చెప్పాలి. సో అప్పుడే ఆ పిల్లవాడికి మొత్తం విద్యని కూడా ఆ ఉపాధ్యాయుడు అందించగలడు. కాబట్టి ఉపాధ్యాయులకు కూడా నిరంతరమైనటువంటి శిక్షణా కార్యక్రమాలను ఇవ్వాలి. అలాగే వారికి సలహాలను కూడా ఇవ్వాలని, ఆ సలహాలను ఇచ్చుటకు సలహా సంస్థలను కూడా ఏర్పాటు చేయాలని చెప్పినటువంటి కమిటీ కూడా మనకి సార్జెంట్ ప్రణాళిక అండి. అలాగే విద్యాలయాల్లో నిర్బంధ వ్యాయామ విద్య ఏర్పాటు చేయాలని కూడా మనకి చెప్పింది ఈ యొక్క సార్జెంట్ ప్రణాళిక. అలాగే బలహీనులైన వారికి పాలు, మధ్యాహ్న భోజన సదుపాయాన్ని కూడా కల్పించాలని చెప్పినటువంటి కమిటీ మనకి సార్జెంట్ ప్రణాళిక లేదా యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక. ఏం చెప్పిందండి? విద్యాలయాల్లో నిర్బంధ వ్యాయామ విద్యను ఏర్పాటు చేయాలి అంటే పీఈటీ ఫిజికల్ మనకి చేస్తాం కదా, సో పీఈటీని ఏర్పాటు చేయాలి. అలాగే బలహీనంగా ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళకి పాలు, మధ్యాహ్న భోజనం సదుపాయం కూడా చేయాలి అని సూచించినటువంటి ప్రణాళిక సార్జెంట్ ప్రణాళిక అండి. అలాగే ఇంకా ఏం చెప్పింది? యువకులకు ఉద్యోగ సలహాలు ఇచ్చుటకు ఎంప్లాయ్మెంట్ బ్యూరోస్ను కూడా ఏర్పాటు చేయమని చెప్పిందండి. ఏం చెప్పింది? విద్యార్థులకు ఎవరైతే యువకులు అంటే ఇంటర్మీడియట్ డిగ్రీ చేసేసి ఉంటారో సో వాళ్ళకి కూడా సలహాలు ఇవ్వడం కోసం మనకి ఎంప్లాయ్మెంట్ బ్యూరోస్ను కూడా ఏర్పాటు చేసిన అటువంటి ప్రణాళిక ఏది అంటే మనము సార్జెంట్ ప్రణాళిక అని చెప్పుకోవచ్చు. ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మన లైన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. మనకి క్వశ్చన్ ఇచ్చే అవకాశమే ఉంది. ప్రతి పాయింట్లో మనం ఒక క్వశ్చన్ కాదు, ఒక ఫైవ్ క్వశ్చన్స్ మనం చేసుకోవచ్చు. సో మనకి ఇక్కడ ఈ క్వశ్చన్ తీసుకోండి, ఈ లైనే తీసుకోండి. ఉపాధ్యాయులు విద్యాలయాల్లో నిర్బంధ వ్యాయామ విద్య ఏర్పాటు చేయాలి, బలహీనులైన వారికి పాలు, మధ్యాహ్న భోజన సదుపాయాన్ని కల్పించాలని చెప్పినటువంటి కమిటీ సార్జెంట్ ప్రణాళిక అనుకున్నాం కదా. సో ఈ పాయింట్ని మనం తీసుకొని ఎన్ని రకాలుగా క్వశ్చన్స్ అడుగుతారో ఒకసారి చూసుకుందాం. సో ఫస్ట్ క్వశ్చన్ ఎలా అడుగుతారు? విద్యాలయాల్లో నిర్బంధ వ్యాయామ విద్య ఏర్పాటు చేయాలని సూచించినటువంటి కమిటీ ఏంది? ఆప్షన్స్ మనం చూసుకుంటే సార్జెంట్ ప్రణాళిక, వుడ్స్ డిస్పాచ్, హంటర్ కమిషన్, అలాగే హట్టా కమిటీ. సో ఆప్షన్ ఏదండి? సార్జెంట్ ప్రణాళిక. అలాగే ఇదే లైన్ మీద ఇంకా ఏ విధంగా క్వశ్చన్ అడుగుతారు? బలహీనులైన వారికి పాలు, మధ్యాహ్న భోజన సదుపాయాలను కూడా సూచించాలని సూచించినటువంటి కమిటీ ఏది అంటే అది కూడా మనము సార్జెంట్ ప్రణాళిక అండి. అలాగే ఇంకా ఏ విధంగా అడగొచ్చు? సార్జెంట్ ప్రణాళికల్లో సార్జెంట్ ప్రణాళిక ఇచ్చినటువంటి సూచనల్లో క్రింది వానిలో ఏది అవును, ఏది సరైనది లేదా ఏది సరికానిది? సో చూసారా, ఆల్రెడీ మనం నాలుగు క్వశ్చన్స్ చూసుకున్నాము. సో ఇదే విధంగా మీకు రకరకాలుగా ఒక పాయింట్ని తీసుకొని క్వశ్చన్స్ అడిగే అవకాశం అయితే ఉంది కాబట్టి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో నెక్స్ట్ మనం ఇంపార్టెంట్ పాయింట్ చూసుకున్నట్లయితే శారీరక మానసిక వికలాంగులకు ప్రత్యేక విద్యా సౌకర్యాలను కూడా ఏర్పాటు చేయాలని సూచించినటువంటి కమిటీ కూడా మనకి ఈ యొక్క సార్జెంట్ ప్రణాళిక అండి. సో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ కమిటీ సిఫార్సు వల్లనే పంతొమ్మిది వందల నలభై ఐదులో విద్యకు సంబంధించి కేంద్రంలో ప్రత్యేకంగా కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ, ప్రస్తుతం అయితే ఇది హెచ్ఆర్డిగా పిలుస్తారు.
సో మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయడం జరిగింది. ఏ కమిటీ సిఫారసు వల్ల అంటే మనము సార్జెంట్ కమిటీ వల్ల అని మనము చెప్పుకోవచ్చండి. పంతొమ్మిది వందల నలభై ఐదులో విద్యకు సంబంధించి కేంద్రంలో ప్రత్యేకంగా కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం దాన్నే మనము హెచ్ఆర్డి అని కూడా అంటాము. ఓకేనా? సో నెక్స్ట్ ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే ఢిల్లీలో అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏఐసిటిఈ అంటే All India Council of Technical Education. ఓకేనా? ఢిల్లీలో అఖిల భారత సాంకేతిక విద్యా మండలి A I C T E All India Council of Technical ఎడ్యుకేషన్ను మనకి ఏం చేసింది? ఈ కమిటీ వల్లనే ఏర్పాటు కావడం జరిగింది. ఏఐసిటిఈ దేనివల్ల ఏర్పాటు కావడం జరిగిందండి? ఈ యొక్క సార్జెంట్ ప్రణాళిక లేదా యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక వల్లనే ఏర్పాటైంది. అలాగే పంతొమ్మిది వందల నలభై ఐదులో అడ్వైజరీ బాడీగా ఏర్పడి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో స్వయం ప్రతిపత్తిని పొందిందండి. ఏది? ఏ ఈ ఏఐసిటిఈ పంతొమ్మిది వందల నలభై ఐదులో అడ్వైజరీ బాడీగా ఏర్పడి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ సంస్థ స్వయం ప్రతిపత్తిని పొందడం అయితే జరిగింది. సో నెక్స్ట్ పాయింట్ మనం చూసుకుంటే ఈ కమిటీ సిఫార్సు వల్లనే, ఏ కమిటీ అండి? సార్జెంట్ ప్రణాళిక లేదా యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక యొక్క సిఫారసు వల్లనే కేంద్రంలో పంతొమ్మిది వందల నలభై ఐదులో విద్యాలయాల విరాళాల కమిటీ, విద్యాలయాల విరాళాల కమిటీ అనేది అంటే university grants committee, university grants committee ఏర్పాటు అవ్వడం జరిగింది. ఏ కమిటీ సిఫారసు వలన? సార్జెంట్ ప్రణాళిక. ఈ సార్జెంట్ ప్రణాళిక యొక్క సిఫారసు వల్లనే కేంద్రంలో పంతొమ్మిది వందల నలభై ఐదులో విశ్వవిద్యాలయాల విరాళాల కమిటీ అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిటీ ఏర్పాటైంది. కానీ ఇది కేవలం అలీఘర్, బనారస్, ఢిల్లీ మూడు యూనివర్సిటీలకు మాత్రమే ఇది పర్యవేక్షించేదండి. ఏదండి ఈ యొక్క విశ్వవిద్యాలయాల విరాళాల కమిటీ అనేది? కేవలం అలీఘర్, బనారస్, ఢిల్లీ ఈ మూడు యూనివర్సిటీలను మాత్రమే పర్యవేక్షించేది. తర్వాత రాధాకృష్ణన్ కమిటీ సిఫార్సుల మేరకు పంతొమ్మిది వందల యాభై మూడులో విశ్వవిద్యాలయాల ఈ విరాళాల కమిటీ అనేది రాధాకృష్ణన్ కమిటీ సిఫార్సుల మేరకు పంతొమ్మిది వందల యాభై మూడులో యూజీసీ కాస్త తన పేరు మార్చుకొని, ఏదండి యూజీసీ అంటే ఏమని చెప్పుకున్నాం? విశ్వవిద్యాలయాల విరాళాల కమిటీ తన పేరును మార్చుకొని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్గా, ఇంతకుముందు కమిటీ ఉండేది, సో ఇప్పుడు కమిషన్గా రూపాంతరం చెంది అన్ని యూనివర్సిటీలను ప్రవే పర్యవేక్షించే బాధ్యత, అలాగే పూర్తి స్థాయి పర్యవేక్షణ ఇవన్నీ కూడా సంఘంగా ఏర్పాటు కావడం జరిగింది. మరొక్కసారి పాయింట్ చెప్తాను చూడండి. ఈ సార్జెంట్ కమిటీ ప్రణా ఈ సిఫారసు వలన కేంద్రంలో పంతొమ్మిది వందల నలభై ఐదులో అయితే మనకి విశ్వవిద్యాలయాల విరాళాల కమిటీ అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిటీ ఏర్పాటైంది. కానీ ఇది కేవలం అలీఘర్, బనారస్, ఢిల్లీ మూడు విశ్వవిద్యాలయాలకు మాత్రమే పర్యవేక్షించేది. తర్వాత రాధాకృష్ణన్ కమిటీ సిఫార్సుల మేరకు పంతొమ్మిది వందల యాభై మూడులో యూజీసీ తన పేరును మార్చుకొని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిటీ అనేది యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్గా రూపాంతరం చెంది అన్ని యూనివర్సిటీలను పర్యవేక్షించే బాధ్యత పూర్తి స్థాయి సభ్యులు, చైర్మన్లతో విశ్వవిద్యాలయాల నిధుల సంఘంగా ఏర్పాటు కావడం జరిగిందండి. సో ఇది మనకి సార్జెంట్ ప్రణాళిక లేదా యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక. ఓకేనా? మరొకసారి మనం రివిజన్ చేసుకుందామా ఫస్ట్ నుంచి ఈ ప్రణాళికని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో రెండవ ప్రపంచ యుద్ధ యొక్క దుష్ఫలితాలను ముందుగానే ఊహించినటువంటి బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశంలో విద్యాభివృద్ధి కోసం పలు సలహాలు సూచించమని సిఏబిఏను కోరడం అయితే జరిగింది. అలాగే స్వాతంత్రానికి పూర్వం సిఏబిఏ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి మొదటి కమిటీయే సర్ జాన్ సార్జెంట్ కమిటీ అండి. అలాగే ఈ ప్రణాళిక వచ్చేసరికి భారతదేశ విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి మొదటి ప్రణాళికగా మనం పరిగణిస్తాము. అలాగే ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం వచ్చేసరికి రాబోయే నలభై సంవత్సరాల్లో మనకి ఇంగ్లాండ్ తరహా విద్యా ప్రమాణాలను భారతదేశం అందుకోవడం. సో ముఖ్యమైన పాయింట్స్ మనం చూసుకుంటే మూడు సంవత్సరాల నుంచి అంటే ప్రీ ప్రైమరీ విద్య, అలాగే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల వాళ్ళకి నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య, పదకొండు నుంచి పదిహేడు సంవత్సరాల ఎంపిక చేసినటువంటి బాలబాలికలకు ఆరు సంవత్సరాల పాటు ఉన్నత పాఠశాల విద్య కూడా ఫ్రీగా అందించాలని చెప్పింది. అలాగే హయ్యర్ సెకండ్ ఇయర్ అంటే ఇంటర్మీడియట్ ఎవరైతే చదువుతారో అలాగే ఆ తర్వాత డిగ్రీ కూడా విద్యను అందించాలని కూడా మనకి ఈ కమిటీ చెప్పిందండి. విద్యా ప్రణాళికలో నూతనంగా సాంకేతిక వాణిజ్య కోర్సులను కూడా ఏర్పాటు చేయాలని చెప్పింది. అలాగే పాఠశాలల్లో బోధనే కాకుండా సాంఘిక వినోద కార్యక్రమాలను కూడా పెట్టాలని దృష్టి సారించింది. నిరక్షరాస్యత నిర్మూలన కోసం గ్రంథాలయాలు, వయోజన విద్యా కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పింది. ఉపాధ్యాయులకు నిరంతర శిక్షణ ఉండాలని చెప్పింది. అలాగే విశ్వవిద్యాలయాల్లో నిర నిర్బంధ వ్యాయామ విద్యను కూడా ఏర్పాటు చేయాలని చెప్పింది. మధ్యాహ్న భోజన సదుపాయాన్ని కూడా కల్పించాలని చెప్పింది. స యువకులకు సలహాలు ఇవ్వటానికి ఎంప్లాయ్మెంట్ బ్యూరోస్ని కూడా ఏర్పాటు చేయాలని కూడా మనకి చెప్పింది. సో ఇవి మనకి ముఖ్యమైనటువంటి సూచనలు. సో మిగతా కూడా మీరు ఫస్ట్ నుంచి ఒకసారి లాస్ట్ వరకు చూసుకొని నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కదా. సో టెట్లో చాలామంది క్వాలిఫై కాలేదండి, యాక్చువల్లీ నాకు కూడా చాలా బాధగా ఉంది. సో అందుకు మీరు ఇక్కడ నుంచి అయినా సరే చాలా జాగ్రత్తగా ఇంకా ఎక్కువ చదవడానికి ట్రై చేయండి. ఎటువంటి క్వశ్చన్ వాళ్ళు ఇచ్చినా సరే మీరు ఈజీగా చేసేయడానికి అయితే ట్రై చేయండి. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం, క్లాసెస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా యొక్క ఎక్స్ప్లెనేషన్ నచ్చి మీకు క్లాస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేడం గారు క్లాసెస్ బాగున్నాయి, మీరు ఇలానే కంటిన్యూ చేయండి అని. అలా మీరు చేసినట్లయితే నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ఇంకా ఇంకొంచెం వేగంగా ఇంకొంచెం ఇంకా నా పిల్లలకి చెప్పాలి అనే ఆలోచనతో నేను ముందుకు వెళ్తూ ఉంటాను. సో ఈ వీడియోని మాత్రం ఒక చిన్న లైక్ చేసేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. నేను ఇంతవరకు చేసినటువంటి అన్ని వీడియోస్ ప్లేలిస్టులు కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. చాలామంది అడుగుతున్నారు, మేడం గారు ఆ వీడియో లింక్ సెండ్ చేయాలని చెయ్యండి అని. యాక్చువల్లీ మీకు కూడా తెలుసు నేను చాలా బిజీగా ఉంటూనే ఉంటాను అండ్ ఈ క్లాసెస్ చేయడానికి కూడా అంత ఈజీ ఏం కాదు. సో మీరే చూసుకోండి ఫ్రెండ్స్, ఇటువంటి చిన్నవి కూడా నన్ను అడగండి, ఓకేనా? సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.